అన్నీ ఉంటే, కెనరా బ్యాంకు ఇవన్నీ ఉంటే కడప నుంచి తీసేస్తుంది, లా యూనివర్సిటీ తీసేస్తుంది, హైకోర్టు తీసేస్తుంది. ఈరోజు వచ్చే డ్రింకింగ్ వాటర్ని తాగే నీళ్ళకు ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ చూస్తావా మా హంద్రీ కాలంలో లైనింగ్ చేస్తుంది. పోయి చూడు పా పక్కన బోర్లన్నీ ఎట్లా ఎత్తిపోయినాయో. అంతకుముందు పుష్కలంగా ఉన్న బోర్లు, అంతకుముందు పుష్కలంగా ఉన్న బోర్లు ఈరోజు బోర్లలో నీళ్ళు లేని పరిస్థితి. లైనింగ్ చేయించినారంతా, కుప్పం తీసుకుపోవాలంట అని మొత్తం లైనింగ్ చేయించినారు. ఏంటి ఇది, ఎక్కడికి పోతున్నాం? మనం మాట్లాడాల్సిన అవసరం లే. తెలుగుదేశం పార్టీకి ఒకటే, ఆవకాయ అమరావతి, ఇది తప్ప వేరేది పట్టటంలే. ఎవడైనా మాట్లాడిచ్చేది చెప్పేది పాడు పరదేశి ఏందిలే. సాయంత్రం అయితేనే నూరు రూపాయలు క్వాలిటీ మందు దొరికిందా లేదా, అది దొరికితే చాలు. ఎంత దరిద్రానికంటే అంత దరిద్రానికి. ఇదే అమరావతి మీద ఇంకో దాని మీద చేస్తే ఓ గింజుకొని హైకోర్టులకు సుప్రీంకోర్టులకు అన్ని చోట్లకు తిరగవా? దీనివల్లనే కదా ప్రాంతీయ అసమానతలు వచ్చేది. కేసీఆర్ అప్పుడు ఈ విధంగానే కదా రా తెలంగాణ ఉద్యమం ఎప్పటి నుంచో ఉంది, కానీ రాయలసీమ తెలంగాణ ఉద్యమాన్ని గట్టిగా చేపట్టినది ఏంది? ఈ ప్రాంతీయ అసమానతలు ఉన్నాయనే కదా నీరు నియామకాలు అని చెప్పేసి ఆయన బయటకు వచ్చినది నీ నీ టెన్యూర్లోనే కదా. ఈరోజు మళ్ళీ అలాంటి ఉద్యమం ఇంకోటి పుట్టించాలని చూస్తున్నావు రాయలసీమ ప్రాంతంలో. మొత్తం ఏది చూడు వేల వేల కోట్లు తీసుకుపోయి ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నావు. ఎవరు అంతా నీ అనామిలే ఉండేది అక్కడంతా, దానంత పెద్ద స్కామే లేదు. మీరు అన్ని నీతులు చెప్తా పోతా అంటారు. ఎంత ఎంత అధ్వానంగా జరుగుతుందంటే అసలు గిట్టుబాటు ధర లేదు రైతులకు చూస్తే. నిన్న నిన్న అచ్చెన్నాయుడు ఎక్కడో ఛాలెంజ్ చేసినాడు. ఆయన ఆయన ఏం ఛాలెంజ్ చేస్తాడు అసలు? రాయలసీమకి ఏం న్యాయం చేశామో ఓపెన్ డిస్కషన్ చేస్తాను. నాయన అచ్చెన్నాయుడు గారు చెప్పండి నాయన, ఇది మీ ప్రాంతము అట్లా అయిపోయింది ఉత్తరాంధ్ర, కేవలం పదవుల కోసం ఉంటేనే తప్ప. నేను నేను చేశానయ్యా రెండు వేల పదమూడులో.